ఇదిగోనండి చేపల కూర, చాలా బాగుంటుంది. చేపల కూర ఇగురండి ఇది. చేపల fish fry, fish curry, fish పులుసు. ఇది ఫ్రై అండి. ఇది చింతపండు అదేం వెయ్యం దీంట్లో. ఇది చాలా బాగుంటుంది. కొంచెం నువ్వులు వేసుకుంటాము. ఇదిగోనండి, చాలా బాగుంటుంది. అయితే గ్రేవీ కొంచెం ఇగురుగా, ఇదిగోండి తెలుసు కదా మీకు ఇగురు కూరలు అయ్యి అట్లాంటి కూర అన్నమాట. ఒకసారి మన చేపలు తెచ్చి చేపలు తెచ్చుకొని తలకాయి ఈ తోకలు పులుసు పెట్టుకొని ఈ కొన్ని ఇగురు పెట్టుకొని మధ్య పొట్ట అయినా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. చేపల్లో ఎన్నో రకాలు చేసుకోవచ్చు. నాకైతే ఫ్రై వచ్చు, కూరొచ్చు, పులుసు వచ్చు, పచ్చడి వచ్చు. కథమై రావండి, టిక్కాలు అవి రావు, నేర్చుకోవాలి నేను. ఓకేనండి, మళ్ళీ చూపిస్తాను ఎలా చేయాలో ప్రాసెస్. నేను చేపలు ఒక్కసారి నాలుగైదు కేజీలు తెచ్చుకుంటా కదండి. మొన్న ఒకసారి పులుసు పెట్టాను, ఫ్రై చేశాను. ఇప్పుడు చేపల ఇగురు చేస్తానండి. ఇగురు చాలా బాగుంటుంది. ఇది గ్రేవీ లేకుండా పులుసు లేకుండా ఉండేదాన్ని ఇగురు అంటామండి. చింతపండు పులుసు వేస్తే చేపల పులుసు అంటాము. ఇగోండి ఇట్లా ఉప్పు, పసుపు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కొంచెం నూనె ఇవన్నీ వేసి కలిపి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు తీసాను. నేను ఇప్పుడు దీనికి పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి, ప్లస్ కొంచెం మేము కారం ఎక్కువ తినలేమండి, అందుకని మూడు కా మూడు మూడే తీసాను. వెల్లుల్లి, అల్లము, టమోటా, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారము, పసుపు అండ్ కొంచెం మెంతిపిండి అండ్ జీలకర్ర పిండి, జీరా పౌడరు ఇవి ఇవన్నీ నేను ఇప్పుడు వాడేవి. నేను ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుంటానండి. ఫస్ట్ పె పెద్ద ఉల్లిపాయ మిక్సీ పట్టుకొచ్చుకుంటానండి, కచ్చా పచ్చాగా, మరీ పేస్ట్ లాగా వద్దండి, కచ్చా పచ్చాగా. ఆలోపు నేను గ్యాస్ వెలిగించుకొని నూనె పెట్టుకుంటాను. ఇదిగోండి గ్యాస్ వెలిగించుకుంటున్నాను. చేపల కూరకి ఎప్పుడైనా ఇట్లా ఈవెన్గా ఉండేది, వెడల్పుగా ఉండేది పెట్టుకోండి, గుంటగా ఉండేది వద్దు. మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ కొంచెం ఉంటేనే బాగుంటుంది అని మరీ ఎక్కువ వేసుకోవద్దండి.
ఆయిల్ కాగిందండి. పలావ్ ఆకు, ఒక యాలుక్కాయి, రెండు లవంగాయలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం చాలండి. లవంగాయలు నూనెలో వేస్తే పేలుతాయండి, జాగ్రత్త. పసుపు అండి. ఇదిగోనండి పెద్దలపాయ పేస్టు కచ్చా బచ్చాగా. మరీ మెత్తగా వద్దండి, మెత్తగా వస్తే బాగోదు. చేప ముక్కలో కొంచెం ఉప్పు వేసాం కదా, ఉప్పు పసుపు కారం చూసి వేసుకోండి. మీరు ఎంత వేసారో తెలుస్తుంది కదా. ఉప్పు ఉప్పు తగ్గితే వేసుకోవచ్చు కానండి, ఎక్కువైతే ఏం చేయలేము కాబట్టి ఉప్పును చూసి వేసుకోండి. ఒక మాదిరి సిమ్లో పెట్టుకున్నాము, మూత పెట్టుకొని ఇప్పుడు నేను మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొచ్చుకుంటాను. ఒకసారి కదిలిద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ, కరివేపాకు. పచ్చిమిరపకాయలు బాగా బాగుంటాయండి వేగితే, తినేవాళ్ళు వేసుకోవచ్చు, మేము తినలేమండి. మాకు కొంచెం గొంతు మంట, కడుపులో మంట వస్తుంది, అందుకని మేము కొంచెమే వేసుకున్నాము. ఉల్లిపాయ సగం పైన వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము.
చేప మంచిదండి, చేప ఎవరైనా తినొచ్చు. ఒక స్కిన్ డిసీజ్ బాగా ఎక్కువగా ఉండి దురద లాంటివి అట్లా ఉండేవాళ్ళు తప్పితే విడిగా చేప తినొచ్చు చక్కగా. ఇప్పుడు టమోటాలు పేస్ట్ చేసుకొచ్చుకుంటాను. అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ వేగిందండి. ఇప్పుడు టమాటో ప్యూరీ వేద్దాము. దీంట్లోనే ఒక చుక్క నీళ్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది తొలిపి నేను వీడియో కోసం అని చెప్పాను, ఓ వంటలు ఎక్కువ ఎక్కువ చేయాలనుకోవట్లేదండి. రెగ్యులర్గా చేసే పనులే చే చూపించాలనుకుంటున్నాను. పసుపు ఉప్పు వేసుకున్నాము కదా, ఒక రెండు నిమిషాలు, ఎక్కువ వద్దు, ఒక రెండు నిమిషాలు చూద్దామండి. ఇదిగోనండి వేగింది. కొంచెం ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, మాకైతే సరిపోతుంది ఇది. ఇప్పుడు కొంచెం కారం, చేపల ముక్కల్లో కొంచెం కారం వేసానండి. కారం, జీరా పొడి నేను కొంచెం వేపించుకొని రెడీగా ఉంచుకుంటానండి ఇంట్లో. అల్లం వెల్లుల్లి మట్టుకు ఎప్పటికప్పుడే వేసుకుంటాను. మెంతు పిండి అండి, కంపల్సరిగా చేపల కూరలో మెంతు పిండి ఉండాలి అని ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ చేదు వస్తుంది. లైట్గా గరం మసాలా, చేపల కూరకి గరం మసాలా ఎక్కువ వద్దు, చేపల కూర టేస్ట్ తగ్గిద్ది. మెంతుపిండి జీరా పిండి ముఖ్యమండి దానికి. దీన్ని ఈవెన్గా ఇట్లా పెట్టేసేసి నాకైనా గిన్నెకి గింటె కొట్టే అలవాటు ఉంది, అది వీడియోలో అయినా గలా గలా శబ్దం వస్తుందండి. ఇదిగోండి చేప ముక్కలు వెడల్పాటి తీసుకోండమ్మా, గుంటగా ఉండొద్దు. గుంటగా ఉండుంటే వాలుగా ఉండదు చేప ముక్కకి. నాకు ఇష్టమైన డిష్ అండి చేప. ఇట్లా ఇది అయిపోయినాక ఇట్లా ఉన్నాయి కదా, దీంట్లో నీళ్లు పోసి పక్కన పెట్టుకుంటానండి. మూత పెడదాము. ఒక ఐదు నిమిషాలు కదిలించొద్దు. చూద్దామండి కూర ఎలా ఉందో. సిమ్లోనే పెట్టుకోండి, చిన్నగా కదిలిద్దాం. చేప కూర సరైన పాటు జరిగితే చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీ అండి. అయితే ముక్కలు చెదరకుండా చూసుకోవాలి మనం. చేపల పులుసు, చేపల వేపుడు, చేపల కూర, చేపల పచ్చడి, చేపల టిక్క, అంటే ఫిష్ ఫిష్ నేను చేపలు అంటున్నాను. ఫిష్ ఎన్ని రకాలు ఉన్నాయండి. నాకు కొన్ని టిక్కాలు రావు. చేపల పులుసు, చేపల వేపుడు, చేపల కూర, చేపల ఫ్రై, చేపల పచ్చడి ఇవి వచ్చండి. నేను రెగ్యులర్గానే వాడతాను ఇవి. ఇది కొంచెం రెండు నిమిషాలు వేగినాక మనం ఇందాక గిన్నెలో ఉన్న నీరు అవన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, వేసుకుందామండి. పెద్ద పెద్దాకులు గింటె పెట్టకూడదండి, ఎక్కువ గింటె పెడితే కూర చిదిరిద్ది. ఇట్లా ఒక ఐదు నిమిషాలు చూద్దామండి. ముక్క చక్కగా గట్టి పడుతుందండి. ఇంకేం కదిలించొద్దు ముక్కల్ని, కదిలించామంటే పాడైపోతాయి.
చేప ముక్కలు తీసిన నీళ్ళు, మిక్సీ కడిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవి. మళ్ళీ ఇంకోసారి కదిలేద్దాం. ఉప్పు చూసుకోండి ఇప్పుడే. ఉప్పు చాలకపోతే కొంచెం వేసుకోవచ్చు, తర్వాత కుదరదు కూరకి. చూద్దామండి ఎలా ఉందో చేపల కూర. ఇదిగోండి, నూనె పైకి వచ్చేసింది. ఇంకా ఆపేయచ్చు కొత్తిమీర వేసుకొని. చేపల కూర ఎప్పుడైనా కానీ ఆరిపోయినాకే తినాలి. ఫ్రై కానీ, కూర కానీ, పులుసు కానీ, ఏదైనా చేపల కూర. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, నేను నాగేశ్వర ఆంటీ. పైన నువ్వులండి, ఈ కూరలో స్పెషలే నువ్వులు. అమ్మ అంటే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా చూసేదని అర్థం. ఈ అమ్మ కూడా అట్లాంటిదేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర.